అంటే తండ్రి కొడుకుల మధ్య కాన్‌ఫ్లిక్ట్ ఏదైతే మీరు ఇందులో వెళ్ళిపోమంటాడు, ఇంట్లో నుంచి కూడా వెళ్ళిపోమంటాడు అనే సీన్ కూడా ఒకటి ఉంది కదా దీంట్లో.
అవునండి.
సో అంటే ఈ కొడుకు క్యారెక్టరు దీంట్లో కానీ లేకపోతే తండ్రి క్యారెక్టర్లో కానీ మీ నిజ జీవితంలో జరిగిన సంఘటనలకి ఏమన్నా పోలికలు ఏమన్నా ఉన్నాయా?
లేదంటే నాకు ఒక 5 ఏళ్ళు ఆ చిన్నతనంలోనే నాన్నగారు చనిపోయారు. అంటే బేసిక్గా ఏంటంటే మా నాన్నగారితో ఒక్క ఫోటో లేదు, మా నాన్నగారి ఫోటో లేదు నా దగ్గర.
నాన్నగారు ఎలా ఉంటారో తెలియదు మీకు అసలు.
తెలుసు, నాకొక్కడికే తెలుసు, మీకు చూపించడానికి నా దగ్గర ఏం లేదు.
ఓకే.
అది ఎక్కడా మర్చిపోకుండా ఆ మైండ్ సెట్లో అలాగే పెట్టుకొని గుండెల్లో నా కళ్ళలో ఆయన నాకు తెలిసి ఎలా ఉన్నారు.
గుండెల్లోనే ఉంది అది. ఓకే.
ఇప్పుడు మీకు నేను నా ఫోటో అక్కర్లేదు మీకు చూపించడానికి, మా మిస్సెస్ ఎలా ఉంటారంటే చూపించు, మా అబ్బాయి ఎలా ఉంటారు, ఎందుకంటే ఫోటోలు ఉన్నాయి. మా నాన్న నాకు తెలుసు కానీ మీకు చూపించలేను నేను.
అదే.
అంటే
కానీ అప్పటికి మీకు ఊహ తెలిసిందా?
ఆయన లారీ డ్రైవర్ అండి. కాకపోతే ఈ సినిమాలో ఒక లారీ డ్రైవర్ క్యారెక్టర్ పెట్టాను, అది హరీష్ ఉత్తమన్ గారు చేశారు.
ఓకే. ఓకే. అంటే అది అది మీ మైండ్ సెట్ అది ఆటోమేటిక్‌గా వచ్చేసింది అది.
అంటే ఫస్ట్ కథగా అనుకున్నప్పుడు అదొక క్లీనర్ క్యారెక్టరు.
అట్లా అది ఉండాలి అని.
మా నాన్న లారీ డ్రైవర్ కదా, లారీ డ్రైవరే పెడదాం అని చెప్పి ఒక లారీ డ్రైవర్ క్యారెక్టర్ పెట్టాను. కానీ ప్రవర్తన వచ్చేసేసి ఫిక్షనే డెఫినెట్గా. వాళ్ళ కష్టాలు చూపించి వాళ్ళు ఇది చేద్దామని కాదు, ఆ కోరికలు.
అదే.
లారీ డ్రైవర్ ఒక క్లీనర్కి డ్రైవర్ అవ్వాలనుకుంటాడు, ఒక డ్రైవర్ ఓనర్ అవ్వాలనుకుంటాడు, ఆ ఓనర్ ఇంకో 10 లారీలు కొనాలి, ఈ కోరిక ఉంటుంది కదా, మా నాన్నలో కూడా ఉండొచ్చు కదా అని చెప్పి ఇది.
అదే.
కాకపోతే ఇందులో మదర్ క్యారెక్టర్ చేసింది ప్రమోదిని గారు. ఆవిడకి మా అమ్మ పేరు కమలమ్మ అని పెట్టాను.
ఓకే.
నాన్నకి పెట్టడానికి లేదు, ఎందుకంటే దశరథ రామం అని ఫిక్స్ అయిపోయాము, లేకపోతే సత్యరాజుని పెట్టాలి మా నాన్నగారి పేరు, ఇంకా కుదరలేదు అది. అందుకని అమ్మకు పెట్టడానికి వీలుంది కదా అని కమలమ్మ అని పెట్టేశాను.
సో అట్లా అట్లా మనకు తెలియకుండానే కొన్ని కొన్ని అలా వచ్చేస్తుంటాయి. ఒక క్యారెక్టర్‌కి ఒక లారీ డ్రైవర్ క్యారెక్టర్ పెట్టినా, కమలమ్మ అనే పేరు పెట్టినా. సో యాక్చువల్‌గా మీ జీవితంలోనే మీ అమ్మా నాన్నలది లవ్ మ్యారేజ్. ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకున్నారు. సో అలాంటి అయినప్పటికీ కూడా మీరు చిన్నతనంలో ఏవైతే కష్టాలు అనుభవించారో ఇవన్నీ చేసిన తర్వాత ఒక ప్రొడ్యూసర్‌గా మీరు మీ భార్యని ఒప్పించి, ఎందుకంటే ఆమెకు తెలుసు మీ కష్టాలన్నీ కూడా. మీరు ఒక సందర్భం మీరే చెప్పారు కదా, ఆమె చెవిదిద్దులు ఇస్తే కానీ అమ్మగారి కార్యక్రమాలు కర్మకాండాలు మీరు చేయలేదు. సో అలాంటి అమ్మాయి ఆ అమ్మాయి. ఈ మీ ప్రయాణంలో శిరీష గారి పాత్ర ఏముందంటే ఏం చెప్తారు?
నా ప్రయాణం మొత్తంలో శిరీష గారి పాత్ర హీరో. ఎందుకంటే అండి ఆల్మోస్ట్ 2.5 years అయింది ఈ సినిమా. మధ్యలో నేను ఈ సినిమాకి మొహానికి రంగేసుకున్నాను తప్ప బయటికి వెళ్ళి ఎక్కడ రంగేసుకోలేదు. ఇల్లు గడవాలంటే మనం ఏం కోటీశ్వరం కాదు. తను సిరి ఈవెంట్స్ అని చెప్పి తను ఈవెంట్ మేనేజర్గా నేనే అనుకున్నాను తను చేయగలదా అని. నాకు సిగ్గు లేదు, ఏం లేదు. ఎందుకంటే తనకు ముందే చెప్పా, చూడమ్మా ఇది ఎప్పుడు అవుతుందో తెలీదు, ఇది గనక బాగుంది అని పేరు వస్తే ఇంక మీ ఆయన్ని ఎవడ ఆపలేడు, లేదంటే మీ ఆయన ఆగిపోతాడు, మళ్ళీ మనం వెనక్కి వస్తాం, వెనక్కి వచ్చి మళ్ళీ జీరో, ఇప్పుడు జీరో ఉంది, ఇంకొంచెం 1లో ఉంటామేమో, 1 నుంచి అలా వెళ్తూ వెళ్తూ ఉంటాము. కానీ నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నప్పుడు నేను ఏ మాట అయితే ఇచ్చాను అదే మాట, నేను ఇండస్ట్రీ వదిలి ఎక్కడికి వెళ్ళను. ఇండస్ట్రీలో ప్రొడ్యూసర్గా చేసా, కమెడియన్గా చేసా, ఆర్టిస్ట్గా చేసా, ఇప్పుడు డైరెక్టర్గా చేసా, రేపొద్దున ఏదైనా కథ రాయడానికి వెళ్తానేమో, ఇక్కడెక్కడే ఉంటుంది నా జీవితం మొత్తం. కానీ మనం చాలా బాగుంటామని నాకు అనిపిస్తుంది. అంటే నువ్వు నాకు ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు అసలు? ఎప్పుడు కూడా నేను ఎమోషనల్గా మాట్లాడినా కూడా నువ్వు అసలు ఎందుకు, నాకు నమ్మకం ఉంది, నువ్వు మంచి సినిమా.
అంటే ఏమోలో మనకు అనిపిస్తుంటుంది కదా, మనం ఈ పనులు మనం చేస్తున్న ఈ పనుల వల్ల ఈ అమ్మాయి ఏమైనా సఫర్ అవుతుందేమో, మనసులో ఏమైనా అనుకుంటుందేమో. ఎందుకంటే శుభ్రంగా ఒక యాక్టింగే చేసుకుంటా పోతుంటే ఇవన్నీ లేవు కదా అసలు.
ఏం లేవండి, ఏం లేవు.
శుభ్రంగా వచ్చే రెమ్యూనరేషన్ తీసుకుంటే ఇంటికి వెళ్ళి ఇంట్లో ఇస్తారు, హ్యాపీగా నడిచిపోతుంటుంది, సాఫీగా వెళ్ళిపోతూ ఉంటుంది లైఫ్ అనేది. కానీ ఇన్ని ఉండవు కదా. ఒక సంపాదించిన డబ్బులను తీసుకొచ్చి ఒక సినిమాలో పెట్టిన ప్రొడ్యూసర్ అయ్యి, ఇప్పుడు మళ్ళీ మిగతా సినిమాలన్నీ వేషాలు పక్కన పెట్టి ఒక సినిమా కోసం డైరెక్టర్గా పనిచేయటం, ఇదంతా కూడా ఒక ఆదాయాన్ని కోల్పోవటమే కదా మనం అంతా కూడా. సో ఇది మన మైండ్లో.
అంటే మీరు చెప్తుంటే ఓ అలా కూడా అడగొచ్చు కదా తను అని అనిపిస్తుంది, కానీ నన్ను ఎప్పుడు ఏ రిస్ట్రిక్షన్ పెట్టలేదండి. కాకపోతే నేను తను ఒక సింక్లో ఉండేది ఏంటంటే, మనకు తెలియని అడుగు ఒకటి కొత్త దాంట్లోకి వెళ్తున్నప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. మనం ఎంత ధైర్యంగా నిలబడ్డామో అన్న దాన్ని బట్టే కదా రిజల్ట్ వస్తుంది అనేది నేను తను నమ్ముతామండి 100%. ఎందుకంటే మనం అక్కడే వేరే గీత గీసుకొని మనం అక్కడే కూర్చున్న దానికన్నా ఒక స్టెప్ వెళ్ళాలి కదా, ముందుకు వెళ్ళాలి కదా. అంటే మన రూట్ చూపించడానికి మన గాడ్ ఫాదర్స్ ఎవరు లేరు, మన రూట్ మనమే వేసుకోవాలి కదా.
అదే.
ఫస్ట్ అది ముళ్ళ కంచెలా ఉంటుంది, గుచ్చుకుంటాయి, అలా వదిలేస్తే అది రోడ్డు ఎప్పుడు అవుద్ది? మెల్లిగా కంకర వేసుకోవాలి, దాని మీద మళ్ళీ తారు వేసుకోవాలి, అప్పుడే కదా సాఫీగా ఉంటుంది జర్నీ. ఇలా ఇలా నేనే కాదండి, చాలామంది చేసి రుజువు చేశారు, సక్సెస్ అయ్యారు.
రైట్.
నేనేం కొత్త విషయం ఏం చేయట్లేదు. అట్లీస్ట్ ఇన్స్పిరేషన్ ఉన్నప్పుడు నువ్వు రాకపోతే ఎలా అంటారు, అప్పుడు నిన్ను నమ్మిన వెనకాల ఉన్న వాళ్ళకి నువ్వు ఇన్స్పిరేషన్ ఎలా అవుతావు?
అదే.
డెఫినెట్గా నేను ఊరు నుంచి పారిపోయి వచ్చాను సార్, అమ్మో ఏంటి కష్టాలని చెప్పి వెనక్కి వెళ్ళిపోయి ఉంటే ఈరోజు తెలుగు ఇండస్ట్రీలో dhanadhan dhanraj అనే పేరు ఉండేది కాదుగా.
కానీ ఒకటి నాకు అర్థం, కానీ ఒకటి నాకు అంటే నేను చదివిన తర్వాత అనిపించింది, అసలు అప్పుడు అమ్మ ఒంటరిగానే ఉంది కదా, అమ్మను ఒంటరిగా ఉన్న అమ్మను వదిలేసి చెప్పపెట్టకుండా హైదరాబాద్కి ఎందుకు వచ్చాడు ఈయన?
అమ్మేం కావాలి అంటే ఆశలన్నీ కొడుకు మీదే ఉంటాయి కదా, ఒక్కడే కదా మీరు. మరి అమ్మేం కావాలి?
అదే సార్ నేను ఏమంటున్నానంటే, ఒక 9వ తరగతి అంతో చదివేసుకున్న ఒక పిల్లోడు చిరంజీవి గారి సినిమాలు చూసేసి పారిపోయి వచ్చి చిరంజీవి గారి ఇంటికి వెళ్ళిపోదాం, చిరంజీవి గారు ఒకవేళ కాదంటే పక్కన బాలకృష్ణ గారి ఇల్లు ఉంటుంది, ఆ పక్కన నాగార్జున గారి ఇల్లు, ఇవన్నీ వరుసగా ఉంటాయి హీరోల ఇల్లు అన్నీ అనుకున్న భ్రమలో వచ్చింది నాకు.
అనుకొని
మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత మూడో రోజు నాలుగో రోజు తర్వాత అర్థమైంది నాకు, నేను అక్కడ వదిలొచ్చింది ఎంత పెద్ద ఆనందం అంటే నాకు అసలు
ఒక భరోసాని కదా, ఒక భద్రతను వదిలేదు.
ఇంకేమీ తెలిసేది కాదు. ఇక్కడ అన్నీ తెలుస్తున్నాయి ఏంటి,
కష్టమని అప్పుడు తెలియదు, ఇప్పుడు అన్నీ తెలుస్తున్నాయి కదా.
తినరా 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 అంటే తర్వాత తింటలేమో అనే వాయిస్ దగ్గర నుంచి ఎవడు పెడతాడు ఎవడు పెడతాడు అనే దానికి ఆకలే కదా సార్ నన్ను సర్వర్ చేసింది.
ఆ పరిస్థితికి వచ్చారు. అదే ఆకలే కదా.
ఆకలే కదా సార్. మరి అన్నం పెట్టి నేను ఇక్కడ 3 పూటలు అన్నం పెడతాం, పొద్దున్నే నువ్వు వెళ్ళి మధ్యాహ్నం 11 o'clock వచ్చామంటే ఫోటోలు పట్టుకొని ఆఫీసులు తిరగడానికి, భోజనం చేసి పడుకోవడానికి వచ్చింది. నాకు తెలిసి కాళ్ళు మనం పరిగెత్తుకుంటూ వచ్చేసి బొంగరాల ఆటో ఏదైనా ఆడుకుని వచ్చి కాళ్ళు కూడా కడుక్కోకుండా ఇంట్లో భోజనం చేసేస్తుంటాం. అమ్మ కడుక్కున్నాను లేవని వెనకాల ఊరికి నెల పోసేసుకుని వెనకాల తడుస్తుండి కూడా ఉండవు.
ఉండవు.
ఇక్కడికి వచ్చిన తర్వాత అంటులు తోమాల్సిన పరిస్థితి. ఇంకొకళ్ళు తిన్న అది తప్పే లేదండి, బట్ కాకపోతే నేను చేయని పని అది,
తిన్నదాన్ని అదే. అవును, కొత్త పని, ఒక కొత్త పని, నిజానికి అవసరం లేని పని అది కలిపి.
కొత్త పని కల్పించుకున్నాను నేను.
అదే అదే.
అదే కాకపోతే ఆ కష్టాన్ని నేను ఇష్టపడ్డాను కాబట్టి ఈరోజు మీతో నేను ఇలా కూర్చొని మాట్లాడుతాను.
కానీ అది చేసేటప్పుడు మాత్రం మైండ్లో బాధ అనిపించేది కదా బాగా. ఏంటి నేను
నేను చెప్తున్నాను కదా సార్, తిట్లు బూతులు అవన్నీ విన్నాను నేను 100%. అంటే నాకు రెగ్యులర్గా తెలిసిన పని అనుకోండి సార్, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేవచ్చు. మనం నేర్చుకుంటున్న ప్రాసెస్లు ఏంటంటే వాళ్ళకి అది రెగ్యులర్.
అవును,
తొందరగా అంటే తొందరగా తీయమనే పదం రెగ్యులర్, తొందరగా తీయడం ఎలా తెలియదు నాకు, అది రెగ్యులర్ కాదు కదా. అలా చాలా
అది కొత్త పని, అక్కడ మళ్ళీ తిట్టుతా ఫాస్ట్గా చేయకపోయినా కూడా తిడతారు.
మనం ఎదిరించలేము, వయసు లేదు, బలము లేదు, ఇంకే దారి లేదు. అది.